ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మన ప్రభువు ప్రార్థన ఆలకించే దేవుడు. నీ కన్నిటిని, నీ దుఃఖాన్ని, నీ వేదన చూసే దేవుడు. అందరూ నిన్ను చూసి చూడనట్టుగా వెళ్ళిపోతారేమో కానీ ప్రభు మాత్రం నిన్ను దాటి పోనే పోడు. ఎందుకంటే నీ ప్రార్థన, నీ మొర ఆయన విని నిశ్చయముగా నీ యొద్దకు వస్తాడు. నిశ్చయముగా నిన్ను కరుణిస్తాడు. నిశ్చయముగా నీ ఎడల కృప చూపుతాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. విలాప వాక్యములు రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. సీయోను కుమారి ప్రాకారమా, నదీ ప్రవాహం వల్లే దివారాత్రము కన్నీరు పారనిమ్ము, విరామము కలుగనీయకుము. దేవునికి స్తుతి కలుగును గాక. అంటే నువ్వు ప్రార్థించే ప్రార్థనలో నువ్వు కన్నీళ్ళు రాల్చుంటావు, ఎంతో దుఃఖంతో చేస్తుంటావు, ఎంతో వేదనతో చేస్తుంటావు. ఆ ప్రార్థనను ప్రభు ఎప్పుడు కూడా తృణీకరించడు. నీ కన్నీరు చూసి ప్రభు ఇంకొక చోటుకి వెళ్ళడు, నీ దగ్గరికి వస్తాడు. ఎందుకు బాధపడుతున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు, నీకేం కావాలి అని నీ దగ్గరకు వచ్చి నేను అడిగే దేవుడు. ఇలాగే యేసుక్రీస్తు ప్రభు ప్రాంతానికి వచ్చేటప్పుడు ఇద్దరు గుడ్డి వాళ్ళు మరి అక్కడ రోజు అడుక్కుంటా ఉన్నారు. వారు ఎన్నో రోజులు ఆ మరి ఏడ్చుంటారు, ఎన్నో రోజులు కన్నీరు కార్చుంటారు. అందరికీ చూపు ఉంది, అందరూ చూస్తా ఉన్నారు, నేను చూడలేకపోతున్నామని పుట్టుకతో నుంచి వాళ్ళు అలాగే ఉన్నారంట. మరి ఎన్ని రోజులు ఏడ్చుంటారు, ఎన్ని రోజులు బాధపడి ఉంటారు, ఎన్ని రోజులు వారు దుఃఖంతో గడిపిన దినాలు ఎన్ని ఉంటాయో కదా. కానీ ఒకానొక దినం వాళ్ళకు ఒక విషయం తెలిసిందండి. ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు ఈ మార్గాన్నే వస్తున్నాడు. ఆ మాట వినగానే వారి ఆనందానికి అవధులు. యేసుక్రీస్తు ప్రభు ఆ దారిలో ఎందుకు వచ్చాడు తెలుసా? కేవలం వీరి కోసమేనట. వీరి మొర విన్నాడు ఆయన, వీరి ప్రార్థన విన్నాడు, వీరి కన్నీరు చూచాడండి. చూసి ఆ మార్గంలో వాళ్ళ వాళ్ళ కోసమే వచ్చాడండి. సమీపంగా వస్తున్నాడని సంగతి తెలియగానే వీళ్ళు భయంకరంగా కేకలు పెడతా ఉన్నారు. ఎక్కడ దాటిపోతాడో, ఎక్కడ మమ్మల్ని నుంచి దాటిపోతే ఇంకా మరలా ఎప్పుడు వస్తాడో, మా కార్యం చేయకుండా ఆయన పోవడం ఏంటి అని గట్టి గట్టిగా అరవడం మొదలు పెట్టారు. ఆ అరుపులకు యేసయ్య పాదాలు ఆగిపోయాయి. ఆయన అరుపులకు, వీరి అరుపులకు ఆయన ఆగి వాళ్ళ వైపు చూశాడంట. ఎందుకంటే ఆల్రెడీ ముందే ప్రార్థించారు, మరి ఇప్పుడు ఇంకా ఎక్కువగా ప్రార్థిస్తున్నారు. మరి ఆయన దాటిపోలేరు. వాళ్ళకి ఏం కావాలో అడగండి. అయ్యా మాకు చూపు కావాలి. వెంటనే వాళ్ళ దగ్గరకు వచ్చి మీకు చూపు దయచేయబడును గాక. మీరు ఎంతగా నమ్మారో, ఎంతగా ప్రార్థించారో, ఎంతగా కన్నీరు కార్చారో ఇప్పుడు నుంచి మీరు చూడబోతున్నారని చెప్తే వెంటనే వాళ్ళకి ఇద్దరికి చూపు వచ్చింది. మరి చూపు అంతవరకు లేదు కదా, ఇప్పుడు చూపు వస్తే ఆనందం ఎలా ఉంటుంది? చాలా వారికి సంతోషానికి అవధులు లేవు, ఆనందానికి అవధులు లేవు. చూడండి, నీ ప్రార్థనకు తప్పకుండా జవాబిచ్చే దేవుడు.
ఎటో వెళ్ళాల్సిన వ్యక్తి, ఎటో వెళ్ళాల్సిన ఈ దేవాదేవుడు అక్కడికి రావడానికి కారణం ఏంటంటే వీరు కన్నీరు కార్చి ప్రార్థించారు. నీ కన్నీరు ఎప్పటికీ వ్యర్థం కాదు, నీ ఉపవాసం ఎప్పటికీ వ్యర్థం కాదు, నీ ప్రార్థన ఎప్పటికీ వ్యర్థం కాదు. తప్పకుండా జవాబు పొందుతావు, తప్పకుండా ఆశీర్వాదం పొందుతావు, తప్పకుండా దేవుని కార్యం నువ్వు కళ్ళారా చూస్తావు. అటువంటి విశ్వాసం, అటువంటి కృప ప్రభు మీ అందరికీ కూడా అనుగ్రహించి మీ విషయంలో కూడా ఆయన కృప చూపును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు విశ్వసించాల, ప్రార్థించాల, మొరపెట్టాల. కన్నీరు విడిచే ఆ కన్నీరు ప్రభు తప్పకుండా చూస్తాడని వాక్యం ద్వారా చెప్తున్నాం. ఈరోజు ఎంతమంది ఏడుస్తున్నారు, ఏం కావాలని మొరపెడుతున్నారు, వారందరి విషయంలో కూడా కృప చూపించి గొప్ప కార్యములు జరిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.